Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే మా కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు చాలామంది కూడా ఏదో ఒక సందర్భాల్లో చిన్నపిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు కానీ చెవిపోటుతో బాధపడుతుంటారు. ఒకసారి చెవిపోటు వచ్చిందంటే చాలా నొప్పి, బాధ తట్టుకోవడం చాలా కష్టంగా ఉంటుంది. పిల్లలైతే మరీ మరీ ఇంకా ఇబ్బంది పడుతుంటారు. ఇలాంటి సందర్భాల్లో మన ఇంట్లో కొన్ని చిన్న చిన్న చిట్కాల ద్వారా ఈ చెవిపోటును చాలా త్వరగా తగ్గించుకోవచ్చు. అందులో మొదటి, సో ఈ చెవిపోటు ఎప్పుడైతే మనకు కొంతమందికి ఏంటంటే రెగ్యులర్గా కూడా చెవిపోటు రావడం జరుగుతుంది. సో అలా వచ్చిన వాళ్ళకైనా పర్వాలేదు, లేదా ఏ స్పాట్గా అప్పటికప్పుడు కొంతమంది చెవిలో పోటులాగా రావడం అనేది జరుగుతుంది, అలాంటి వారికైనా పర్వాలేదు. దీనికి మనకు కావాల్సిందల్లా ఒక చెంచాడు అల్లం రసం తీసుకొని దానిలో ఒక చిటికెడు సైంధవ లవణం. సైంధవ లవణం మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉందో ఇప్పుడు. సో ఈ అల్లం రసంలో కొద్దిగా సైంధవ లవణం కలిపి రెండు రెండు అంటే మీకు 2 నుంచి 3 చుక్కల చొప్పున ఏ చెవిలో అయితే పోటు ఉంటుందో ఆ చెవిలో పోయాలి. చాలా త్వరగా చెవిపోటు అనేది తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో కొన్ని సందర్భాల్లో ఈ సైంధవ లవణం అందుబాటులో ఉండకపోవచ్చు, అల్లం ఉన్నప్పటికీ కూడా. అలాంటప్పుడు తులసి ఆకుల రసం, తులసి ఆకులు అయితే దాదాపు ప్రతి ఇంట్లో ఉంటుంది, పని ఇంట్లో లేకపోయినా పక్కింట్లో అయినా ఉంటుంది. సో ఈ కొన్ని తులసి ఆకులు తీసుకొని వచ్చి దంచి ఒక 4 నుంచి 5 చుక్కలు చెవిపోటు ఉన్నటువంటి చెవిలో కనుక వేస్తూ ఉంటే కూడా ఈ చెవిపోటు త్వరగా తగ్గిపోవడం జరుగుతుంది. అంతేకాకుండా ఇంకొక చిట్కా కూడా చెప్తాను. చెవిపోటు అధికంగా ఉన్నప్పుడు బ్రాండీ చుక్కలు, మామూలుగా బ్రాండీ విస్కీ కాకుండా బ్రాండీ చుక్కల్ని కూడా వేయడం వల్ల ఈ చెవిపోటు అనేది చాలా త్వరగా కూడా తగ్గిపోతుంది. చిన్న పిల్లలకు కూడా వేయవచ్చు, అంటే 1 లేదా 2 చుక్కలు వేయవచ్చు. పెద్దవాళ్ళ కనుక 4 నుంచి 5 చుక్కల మోతాదులో ఇది వేసినట్లయితే ఈ చెవిపోటు అనేది వెంటనే తగ్గిపోవడం జరుగుతుంది. లేదా వేప నూనె కానీ వేపాకులు దంచిన రసాన్ని కూడా ఈ చెవిపోటుకి విరుగుడుగా మనం వాడుకోవచ్చు. ఇప్పుడు చెప్పిన చిట్కాలో ఏ చిట్కా వాడినా మీకు వెంటనే ఈ చెవిపోటు నుంచి విముక్తి అనేది కలగడం జరుగుతుంది. చిన్న పిల్లలకైతే 1 నుంచి 2 చుక్కలు, పెద్దవాళ్ళకైతే 4 నుంచి 5 చుక్కల మోతాదులో కనుక వాడుతున్నట్లయితే చెవిపోటు అనేది తగ్గిపోవడమే కాకుండా చెవిలో ఉన్నటువంటి బ్యాక్టీరియా కూడా అంతా కూడా పూర్తిగా చనిపోవడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.